మనం నిజమైన సంతోషాన్ని వెతుక్కుంటూ ఎక్కడో తప్పుదారిలో వెళ్తున్నామా? రూపర్ట్ స్పైరా తన Being Aware of Being Aware అనే పుస్తకంలో అడిగే ఒక ప్రాథమికమైన ప్రశ్న ఇది. ఈ విశ్లేషణలో అసలు ఆనందమంటే ఏంటి, దాని నిజ స్వభావమేమిటి, దాన్ని నిజంగా ఎక్కడ కనుక్కోవాలో చూద్దాం. ఒక్కసారి ఈ మాటలు చూడండి. ఇది చాలా శక్తివంతమైన వాక్యం. మనలో చాలామందికి తెలిసిన ఫీలింగే కదా ఇది. ఎప్పుడూ ఏదో ఒక అసంతృప్తి, ఏదో ఒక వెతుకులాట, నిరాశ, ఈ ఫీలింగ్ చాలామంది అనుభవించేదే. మరి ఈ ఆగని పరుగుకి కారణమేంటో తెలుసా? దీని వెనుక రెండు ప్రధానమైన శక్తులు పనిచేస్తాయి. ఒకటి సుఖాన్ని వెతకడం, రెండు బాధ నుండి తప్పించుకోవడం. మన జీవితంలో మనం చేసే దాదాపు ప్రతీ పని ఈ రెండింటి చుట్టూనే తిరుగుతుంది, అవునా? ఈ వెతుకులాట మనల్ని ఒక సైకిల్ లాంటి దానిలో ఇరికిస్తుంది. ఇది ఎలా పనిచేస్తుందంటే, ఫస్ట్ మనలో ఏదో లోటు ఉన్నట్టు, ఏదో మిస్ అవుతున్నట్టు అనిపిస్తుంది. వెంటనే మనం ఏం చేస్తాం? బయట వెతకడం మొదలుపెడతాం. కొత్త వస్తువుల్లో, కొత్త పనుల్లో లేదా బంధాల్లో. మనకు కావాల్సింది దొరికినప్పుడు హమ్మయ్యా అనిపిస్తుంది. కానీ ఆ ఉపశమనం ఎక్కువసేపు ఉండదు. కాసేపటికే మళ్ళీ ఆ లోటు అనే ఫీలింగ్ వెనక్కొస్తుంది. మళ్ళీ మొదటికి వస్తాం. ఇదే రిపీట్ అవుతూ ఉంటుంది.
అయితే ఇక్కడే ఒక ట్విస్ట్ ఉంది. ఒకవేళ మనం సంతోషం గురించి అనుకుంటున్నదే పూర్తిగా తప్పైతే, మనం వెతుకుతున్న దారే కరెక్ట్ కాకపోతే?
ఇది చాలా చాలా ముఖ్యమైన పాయింట్. జాగ్రత్తగా వినండి. మనం ఏమనుకుంటాం? ఏదైనా కొంటే, ఎక్కడికైనా వెళ్తే, ఏదైనా సాధిస్తే సంతోషం వస్తుంది అని. కానీ నిజమేంటంటే ఆ వస్తువులు మనకు సంతోషాన్ని ఇవ్వట్లేదు. అవి కేవలం మన వెతుకులాటను, మనలోని ఆ అసంతృప్తిని కాసేపు ఆపుతున్నాయి అంతే. ఆ వెతుకులాట ఆగిన ఆ క్షణంలో మనలో అప్పటికే ఉన్న ప్రశాంతత బయటపడుతుంది అంతే. అదే విషయాన్ని ఈ కొటేషన్ ఇంకా బలంగా చెప్తోంది. అంటే శాంతి, ఆనందమనేవి మనం అప్పుడప్పుడు ఎక్స్పీరియన్స్ చేసే ఫీలింగ్స్ కాదన్మాట. అవి మన మైండ్ యొక్క ఒరిజినల్ నేచర్, సహజ స్వభావం. వాటిని మనం కష్టపడి సంపాదించుకోవాల్సిన పని లేదు. జస్ట్ గుర్తించాలి అంతే.
ఓకే, ఈ కాన్సెప్ట్ కొంచెం కన్ఫ్యూజింగ్గా, అబ్స్ట్రాక్ట్గా అనిపించొచ్చు. అందుకే ఇదన్ని సింపుల్గా అర్థం చేసుకోవడానికి ఒక సూపర్ ఎగ్జాంపుల్ ఉంది. అదేంటంటే సినిమా స్క్రీన్ మరియు సినిమా. ఈ ఎనాలజీ మొత్తం టాపిక్కి చాలా ముఖ్యం.
ఇక్కడ చూడండి, మన ఎక్స్పీరియన్స్లో రెండు భాగాలుంటాయి. ఒకటి సినిమా. అంటే ఏంటి? మన ఆలోచనలు, ఫీలింగ్సు, మనం చూసేవి, వినేవి, ఇవన్నీ ఎప్పుడూ మారుతూనే ఉంటాయి కదా, అదంతా సినిమా అన్నమాట. ఇక రెండోది తెర, అంటే ఎరుక లేదా అవేర్నెస్. ఈ మారుతున్న అనుభవాలన్నింటినీ గమనించేది, ఏ మార్పు లేకుండా ఎప్పుడూ స్థిరంగా ఉండేది.
ఈ ఎనాలజీని ఇంకొంచెం డీటెయిల్గా చూద్దాం. మన ఆలోచనలు, మన ఫీలింగ్స్, ఎమోషన్స్ ఇవన్నీ ఎప్పుడూ ఒకేలా ఉంటాయా? ఉండవు కదా. క్షణ క్షణానికి మారుతూనే ఉంటాయి.
అచ్చం ఒక సినిమాలో సీన్స్ మారినట్టు.
అయితే ఈ మారుతున్న ఆలోచనలని, ఫీలింగ్స్ని అన్నింటినీ తెలుసుకునే ఒకటి ఉంది. అది మాత్రం అస్సలు మారదు. ఏంటది? అదే తెర, అంటే మన ఎరుక. ఆలోచించండి, సినిమాలో ఎంత ఫైటింగ్ జరిగినా, ఎంత ఎమోషనల్ సీన్ నడిచినా స్క్రీన్కేమైనా అవుతుందా? ఏమీ కాదు. అది ప్రశాంతంగా, స్థిరంగా ఉంటుంది. మన ఎరుక కూడా అంతే. మన జీవితంలో ఎన్ని డ్రామాలు జరిగినా అది ప్రభావితం కాదు. సరే, ఈ సినిమా స్క్రీన్ ఎనాలిసీ బావుంది, కాని దీనికి మన బాధలకి సంబంధమేంటి? అసలు సమస్య ఎక్కడ మొదలవుతుందంటే, మనం ఎవరమనే విషయంలో మనకొక తప్పుడు ఐడెంటిటీ ఉండటంలోనే. ప్రాబ్లం ఎక్కడొస్తుందంటే, మనం సినిమాలో వచ్చే క్యారెక్టర్స్తో, సీన్స్తో కంప్లీట్గా ఇన్వాల్వ్ అయిపోయి అసలు వెనక ఒక స్క్రీన్ ఉందని మర్చిపోతాం. ఆ సినిమానే మనం అనుకుంటాం. ఆ స్క్రీన్ని పూర్తిగా పట్టించుకోవడం మానేస్తాం. దీన్నే మనం అహం లేదా ఈగో అంటాం. అంటే ఏంటి? మనల్ని మనం సినిమా చూసే స్క్రీన్గా కాకుండా సినిమాలో ఉండే ఒక క్యారెక్టర్గా ఫీల్ అవ్వడం. ఈగో అనేది ఒక వస్తువు కాదు, మన అసలు స్వరూపాన్ని మనం మర్చిపోవడమే ఈగో. అంటే సింపుల్గా చెప్పాలంటే, కాసేపుండి వెళ్ళిపోయే ఈ ఆలోచనలు, ఈ ఫీలింగ్సు, వీటినే నేను అని బలంగా నమ్మేస్తాం. అక్కడే అసలు సమస్య మొదలవుతుంది. సరే, ప్రాబ్లమేంటో అర్థమైంది. మరి సొల్యూషన్ ఏంటి? దీనికి మనమేదో కష్టపడి సాధన చేయాల్సిన పని లేదు. సింపుల్గా మనం మర్చిపోయిన ఆ స్క్రీన్ని, మన నిజ స్వరూపాన్ని మళ్ళీ గుర్తు చేసుకోవడమే. వెంటనే మనకొచ్చే ప్రశ్నేంటి? ఓకే, ఆ స్క్రీన్ని మళ్ళీ గుర్తు చేసుకోవాలంటున్నారు, కాని ఎలా? మనం పట్టించుకునేదాన్ని ఎలా గుర్తించాలి? దానికి రూపర్ట్ స్పైరా చెప్పే సమాధానం చాలా సింపుల్గా ఉంటుంది. Be aware of being aware. అంటే మనం ఎరుకతో ఉన్నాము అనే విషయం పట్ల ఎరుకతో ఉండటం. ఇది చాలా సింపుల్గా అనిపించినా చాలా పవర్ఫుల్ టెక్నిక్. ఇక్కడొక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇది మనసుని కంట్రోల్ చేయడం కాదు, ఆలోచనలతో ఫైట్ చేయడం అంతకన్నా కాదు. ఇది జస్ట్ మన అటెన్షన్ని నెమ్మదిగా, ప్రశాంతంగా దాని పుట్టిన చోటికి, అంటే మన ఎరుక వైపుకు తిరిగి మళ్లించడం అంతే. అంటే మనమిక్కడ ఏమీ చేయట్లేదు, జస్ట్ ఉంటున్నాం. ఈ కొటేషన్ అదే చెప్తుంది. ఎరుక తనను తాను తెలుసుకోవడానికి ఏమీ చేయనక్కర్లేదు, అది అలా ఉండటమే చాలు. చివరగా ఒక ప్రశ్నతో ఈ విశ్లేషణను ముగిద్దాం. ఒక్కసారి ఆలోచించండి. మీ జీవితం అనే సినిమా, మీ ఆలోచనలు, మీ ఫీలింగ్స్ ఇవన్నీ మీ పూర్తి అటెన్షన్ను తీసుకోనప్పుడు ఇక అక్కడ ఏం మిగులుతుంది? ఆ మిగిలేదేంటి?